ఒక సాధారణ వ్యాపారి అయిన వెంకన్న తన మొక్కజొన్న పొత్తులు సిటీలో అమ్ముకుని తన గ్రామానికి తిరిగి వస్తున్నాడు. పాత ఎడ్ల బండిపై దట్టమైన అడవిలోంచి, అది కూడా అర్ధరాత్రి సమయంలో. ఆకాశం మొత్తం మేఘాలతో నిండిపోయింది. మెరుపులు మెరుస్తూ, ఉరుములు గర్జిస్తూ వర్షం ఎడతెరిపి లేకుండా కురుస్తోంది. బురదలో ఇరుక్కుపోయిన బండి చక్రాలు, భయంతో వణికిపోతున్న ఎడ్లు, అడవి నిశ్శబ్దం మరింత భయంకరంగా మారిపోతోంది.
హే ఆంజనేయ, ఇంత ఘోరమైన వర్షం ఎందుకు కురిపించావయ్యా? ఇంకొంచెం ముందుకు వెళ్ళిపోతే ఊరు చేరిపోతాను అనుకున్నా, కానీ ఈ అడవిదారి నా శక్తిని పరీక్షిస్తోంది. ఓరే ఎడ్లారా, భయపడకండి, ఇంకొంచెం ఓపిక పట్టండి, మన ఇంటికి చేరిపోతాం.
వర్షం ఇంకా పెరిగిపోతోంది. వర్షం బొట్లు ముఖాన్ని తాకితే సూదిలా గుచ్చినట్టుంది. చుట్టూ మనిషి జాడలేదు, వెలుగులేదు. దూరంగా అడవి జంతువుల అరుపులు మాత్రమే. వెంకన్న గుండె వేగంగా కొట్టుకుంటోంది. ఈ దారి గురించి విన్న కథలు ఒక్కొక్కటిగా గుర్తుకొస్తున్నాయి. అంతలో వర్షశబ్దం మధ్యలో ఒక గుడి గంట శబ్దం. ఆ శబ్దం చాలా స్పష్టంగా వినిపించింది.
ఇది గుడిగంట శబ్దమా? ఇంత వర్షంలో ఎవరు గంట కొడతారు? లేదా నాకు భ్రమ కలుగుతోందా?
గంట శబ్దం వచ్చిన వైపు బండిని తిప్పాడు. కొంచెం దూరం వెళ్ళగానే దట్టమైన చెట్ల మధ్య చాలా పాత హనుమాన్ గుడి కనిపించింది. బయట చూడ్డానికి పాడైపోయినట్టుంది, కాని లోపల నుంచి చిన్న వెలుగు మెరుస్తోంది.
ఎవరైనా ఉన్నారా? నేను దారి తప్పిపోయాను. వర్షం చాలా ఎక్కువగా పడుతోంది. కొంచెంసేపు ఇక్కడుండనివ్వండి. ఉదయం అవగానే వెళ్ళిపోతాను.
గుడిలో అగరబత్తీల వాసన, సింధూరం, ఇప్పుడే పూజ చేసినట్టు అనిపిస్తోంది. కాని అక్కడ ఎవ్వరూ కనిపించలేదు.
ఎవరు బిడ్డా నువ్వు? ఈ తుఫాను రాత్రిలో ఇక్కడికి ఎలా వచ్చావు?
పంతులుగారు, నేను పక్క ఊరు వెళ్ళి మొక్కజొన్న పొత్తులు అమ్ముకుని వస్తున్నాను. అమ్ముకుని తిరిగి వచ్చేసరికి ఆలస్యం అయింది. దారిలో ఈ వర్షం మొదలైంది. అడవిలో ఉండడం భయంగా అనిపించింది. అందుకే గుడి కనిపించగానే లోపలికి వచ్చాను పంతులుగారు.
బిడ్డా, ఈ రాత్రి ఇక్కడే ఉండిపో. కాని నా మాట జాగ్రత్తగా విను. అర్ధరాత్రి తర్వాత ఎవరి శబ్దం వచ్చినా, నీ పేరే పిలిచినా ఈ గుడి గడప దాటకూడదు. ఎందుకంటే ప్రతి శబ్దం మనిషిదే అని చెప్పలేం.
వెంకన్న, బయటికి రా నాన్నా. నేను నీ నాన్నను. చాలా ఇబ్బంది పడుతున్నాను. వర్షంలో తడుస్తున్నాను. చలితో వణికిపోతున్నాను. ఒక్కసారి బయటికి రా. నన్నిక్కడ్నుంచి తీసుకెళ్ళు.
వెంకన్న భయంతో,
ఇది నాన్న గొంతే. కాని ఆయన ఇక్కడెలా ఉంటారు? ఒకవేళ నిజంగానే నాన్నయితే నేనిలా లోపలే ఉండడం పాపం కాదా? హే ఆంజనేయ, నాకు నువ్వే దారి చూపించు.
ఆగు బిడ్డా, బయట అడుగుపెట్టకు. అది నీ తండ్రి కాదు, అది ఒక మాయ.
వెంకన్న, బయటికి రా నాన్నా.
నీకు ఇష్టమైన వ్యక్తి ఎవరో తెలుసుకొని అదే గొంతు పెట్టుకుని పిలుస్తోంది.
నేను నీ నాన్నను. చాలా ఇబ్బంది పడుతున్నాను. వర్షంలో తడుస్తున్నాను.
ఓం హనుమతే నమః.
వణికిపోతున్నాను.
ఓం రామదూతాయ నమః.
ఒక్కసారి బయటికి రా. నన్నిక్కడి నుంచి తీసుకెళ్ళు.
ఆ మంత్రాల శక్తితో గుడి మొత్తం వెలుగుతో నిండిపోయింది. బయట ఉన్న శబ్దం నెమ్మదిగా తగ్గిపోయింది. తెల్లవారింది. వర్షం ఆగిపోయింది. కాని గుడి చుట్టూ వింత పాదముద్రలు కనిపించాయి.
ఇవి ఆ నీడ పాదముద్రలు. నీ వీక్నెస్ను వాడుకుని నిన్ను బయటకు లాగాలని చూసింది. అది ఒక మనిషి ఆత్మ. తన దగ్గరికి ఇతరులను కూడా లాగాలి అని చూస్తుంది. శ్రద్ధా, విశ్వాసం, ఆ భగవంతుణ్ణి తలుచుకొని ఉన్నవారిని ఏదీ తాకలేదు.
వెంకన్న ఇంటికి చేరాడు. తండ్రిని సురక్షితంగా చూసి కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఆ రోజునుంచి ఆ అడవిలో రాత్రి ఎవరూ వెళ్లలేదు. భయం కంటే విశ్వాసం బలమైనది. ప్రేమను వాడుకుని వచ్చే మోసాల్ని జాగ్రత్తగా గుర్తించాలి.